అరే అసలు వాళ్ళు ఏందో, వాళ్ళ ఆనందం ఏందో, వాళ్ళ సంతోషం ఏందో, వాళ్ళు ఏంట్రా ఎప్పుడు చూసినా మండుతూ ఉంటారు, వాళ్ళంతా సమిష్టిగా ఉంటారు, కూటం పెట్టుకుంటారు, వాక్యం చెప్పుకుంటారు, అయిపోయిద్ది, శుభ్రంగా వండుకుంటారు, మొత్తం కలిసి తింటారు. వాళ్ళకేమో మనకిప్పుడు మనకి ఎన్నో బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, వాళ్ళకి లేవా? వాళ్ళకి కూడా ఉండొచ్చు. ఆయన అసలు వాళ్ళ ఐక్యత ఏంది, వాళ్ళ ప్రేమ ఏంది, వాళ్ళు కలిసి పనిచేయటం ఏంది? ఎంతమంది అన్నారో నాతో. దేవునికే మహిమ. టెస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చూసిపోవటానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమనిపోయారో తెలుసా? నాకు చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది బ్రదర్. ఎందుకు బ్రదర్? ఏంటి బ్రదర్, వాక్యం చెబుతున్నావు, నువ్వు వెళ్ళిపోతున్నావు, ఇంతమందిని కూర్చోబెట్టి అన్నం పెడుతున్నారు బ్రదర్. నీళ్ళు ఇచ్చేవాడు నీళ్ళు ఇస్తున్నాడు, ప్లేట్లు ఇచ్చేవాడు ప్లేట్లు ఇస్తున్నాడు, వడ్డిచ్చేవాడు వడ్డిస్తున్నాడు, సాంబార్ పోసేవాడు పోస్తున్నాడు, పచ్చడి వేసేవాడు వేస్తున్నాడు. అయిపోగానే ప్లేట్లు తీసుకెళ్ళి కడిగి మళ్ళా తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఏ బ్రదరు, కాస్త కూస్తా జనమా? ఒక 500 మందితో ఫంక్షన్ పెట్టుకోవాలంటే 5 రోజులకు ముందే సిద్ధపడాలి. ఒక 500 మందికి ఫంక్షన్ ఏర్పాటు చేయాలంటే వాళ్ళకి తిండి తిప్పలు పెట్టడానికి డ్రమ్ములు తెప్పించి ముందు నీళ్లు బట్టి పని మొదలు పెడతాం మేము. 500 మందికి ఫుడ్ అంటే 5 రోజుల ముందు నుంచే సిద్ధపాటు మాకు. ఇన్ని వేల మందికి గంట గంట తిరిగేటప్పటికి మొత్తానికి అన్నం పెట్టి పంపిస్తున్నారు. ఏంది బ్రదర్ ఇది? ఏంది బ్రదర్ ఇది? నేనెక్కడా చూడలా. ఇది సామాన్యమైన సంగతి కాదు. పెట్టేస్తున్నారా, అందరూ తినేస్తున్నారా, అయిపోగానే మొత్తం ఊడ్చి శుభ్రంగా కడిగి గంట తిరిగేటప్పటికి, గంట గంటన్నర తిరిగేటప్పుడు మొత్తం క్లీన్ కూడా అయిపోయి నిలబడి చూసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అసలు వీళ్ళు మొత్తం అసలు ఏమేం చేస్తారు చూద్దామని, మీకు తెలియదు వాళ్ళు మిమ్మల్ని పరీక్షిస్తున్నారని. మొత్తం చివరి పని చేసేంత వరకు కూడా, అంతా క్లీన్ చేసేంత వరకు కూడా అబ్జర్వ్ చేసి నన్ను కలిసి నాకు విషయాలు చెప్పి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ గొప్ప వింత ఏందో చూద్దాం అనుకొని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే అలా వచ్చి బాప్తీసం పొందిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కహానీలు కాదు, పచ్చి నిజాలు. ఎచ్చులు చెప్పంగా మనకు తెలుసు, నా వ్యవహారం తెలుసుగా మీకు, ఎచ్చులు పడే వ్యవహారం కాదుగా. అలాగే ఎచ్చులు చెప్పుకోవాలంటే ఎంత ఎంత చేసి చెప్పొచ్చు, అంత అవసరం ఏముంది? ఏదన్నా మహిమ వస్తే, ఘనత వస్తే, హెచ్చింపు వస్తే యేసుకు రావాలి, ఆయనకు రావాలి, మనకెందుకు? స్తుతి మహిమ ఘనత ప్రభావం యేసుకే చెందాలి, ఆయన హెచ్చింపబడాలి, మనకెందుకు? లేని చెప్పను, ఉన్నాయి జరిగినవి చెప్తా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంతమంది కాదు, ఆ చిన్న మంద ఉన్నప్పుడే ఆ అగ్ని మంటను రగిలించాడు నా తండ్రి. సో మండుచున్నటువంటి సంఘము, మండుచున్నటువంటి వ్యక్తుల గుంపు ఒక పొద అయి దాని వైపు చూచిన వాళ్ళందరిని అది ఆకర్షిస్తుంది. ఈరోజు సంఘము తన మంటను కోల్పోయినందున, సంఘము తన మంటను కోల్పోయినందున, మీరు మొన్న రాసుకున్నారు ఈ మాట, అనేక మంది జనులు నరకాగ్నికి వెళ్తున్నారు. సంఘము తన అగ్నిని కోల్పోయినందున అనేక మంది జనులు నరకానికి వెళ్తున్నారు. ప్రియులారా, సంఘము మండుతూ ఉంటే నరకానికి వెళ్ళి పడేవాళ్ళు నిత్య జీవానికి ఆకర్షింపబడతారు. ఈరోజు లోకం సర్వనాశనం అవుతుంది, లోకం చెడిపోతుందంటే బాధపడాల్సింది ఎవరో తెలుసా? మనమే. లోకం చెడిపోతుంది చెడిపోతుందంటే దానికి కారణం సంఘం చెడిపోయింది. సంఘం చెడిపోయింది కాబట్టి లోకం చెడిపోతుంది. సంఘం చెడకుండా సంఘం పర్ఫెక్ట్గా ఉందనుకో, లోకాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది, లోకాన్ని తన వైపు లాగుతూ ఉంటుంది, లోకస్తులని ప్రక్షాళన చేసి సంఘంలోని కలుపుతూ ఉంటుంది, ఆకర్షిస్తూ ఉంటుంది. Praise the Lord, hallelujah, hallelujah. ఆకర్షింపబడి మన దగ్గరకు వచ్చినోడు ఏమేం తెలుసుకుంటాడు? దేవుని సన్నిధిలో కూర్చుంటాడు, మన మధ్యలో ఉన్న దేవుని సాక్షాత్కారాన్ని పొందుతాడు. క్రమంగా అందరం కలిసి దేవుణ్ణి సేవించటం, ఆరాధించటం, మహిమపరచటం, దేవుల్లో ఉన్న మధురమైనటువంటి ఆత్మీయ ఆనందం అంతా అనుభవిస్తాడు. మా నాన్న గురించి గతంలో చెప్పాను నేను. దమ్ము వీరుడు, సంవత్సరాలు వాడాడు. చర్చిలోకి వచ్చి కూర్చున్నాడు మా బలవంతంతో. మేము హైదరాబాద్లో ఉన్నాం, వాళ్ళు నరసరావుపేటలో ఉన్నారు. మందిరానికి తీసుకెళ్లారు మా అమ్మ. పోయి కూర్చున్నాడు. ఆయన నోటితో ఆయనే చెప్పాడు, దేవుని దగ్గరకు వచ్చిన వాడు, మండుచున్న సంఘం దగ్గరకు వచ్చిన వాడు ఏం చూస్తాడని చెప్పాను. ఫస్ట్ పోయింది. ఏం చూస్తాడని చెప్పానండి? ప్రత్యక్షత. ఆయన ప్రత్యక్షత చూస్తాడు. సంఘం అంతా ఆరాధిస్తున్నారు. మా నాన్న గోడ కానుకొని కూర్చున్నాడు. ఏంద్రీల గోలని అర్థం కాదు, కొత్తోడుగా, అందులో పెద్ద ఆయన జేబు దవిడాడు. బయటికి పోయి ఒక దమ్మన్న కొట్టొద్దాం వీళ్ళ గోల దెబ్బకని.
లేవటానికి ట్రై చేశాడు, కనుమోపు గమ్మినట్టుగా అక్కడే గోలపడ్డాడు. ఇటుపక్క దైవజనుడుండి వాక్యం చెబుతాడు, జనం ఇటుపక్క కూర్చొని ఉంటారు. దైవజనుడి ఫేస్ ఇటు, జనాల ఫేస్ ఇటు. ఈయన మధ్యలో కూర్చున్నాడు. అటుపక్క పాస్టర్ కనపడతారు, ఇటుపక్క విశ్వాసులు కనపడతారు. మధ్యలో కూర్చున్నాడు గోడ కానుకొని. జస్ట్ ఆ పిక్చర్ ఊహించుకోండి. లేచి బయటికి వెళ్ళి రెండు దమ్ములు లాగొద్దాం అనుకుంటున్నాడు. దమ్ము వీరుడు కదా, కూలబడ్డట్టు కూర్చున్నాడు. బయటికి చూశాడు, వాకిలి కూడా కనపడుతుంది, ఓపెన్ వాకిలి పెద్దది. ఆ బయటికి చూస్తే ఆ ఆకాశంలో నుండి ఒక తెల్ల కొంగ వస్తుంది. ఈయనున్న మందిరం వైపుకు వస్తుంది తెల్లటి కొంగ, రెక్కలు దాచి ఎగురుకుంటూ వస్తుంది తెల్లటి కొంగ. ఈయన అనుకున్నాడు, ఎవడో మొత్తానికి దానికి తూటా కొట్టాడు, మొత్తానికి బిడి తప్పింది, అది ఎటు పోవాలో అర్థం కాక ఈ మందిరంలోకి వస్తుంది అనుకున్నాడట. ఆయన చెప్పింది చెప్పినట్టు చెప్తున్నా. చూస్తానే ఉన్నాడు కళ్ళు తెరిచి, వస్తా ఉంది. దగ్గర దగ్గరకు వచ్చేటప్పటికి కొంగ కాదు, తెల్లని వస్త్రం ధరించి చాచిన చేతులతో నిలిచిన ఒక వ్యక్తి, ఒక ఆజానుబాహుడైన వ్యక్తి. లాంగ్ షాట్లో కొంగలా కనపడాడు తెల్లగా. దగ్గరకు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ క్లారిటీ వచ్చింది. ఎంత పొడవు ఉన్నాయి ఆయన చేతులు అంటే మా నాన్న చెప్తున్నాడు, మందిరం గోడలకి ఈ తట్టు ఆ తట్టు తగిలేంత పెద్దవి నాయన అన్నాడు. అంత పెద్ద చేతులు ఆయన. ఆ ఫోటోలో ఉన్నాయన మా నాన్న. ఆయన చెప్పాడు యథార్థంగా. ఎందుకు నేను నమ్మాను ఆయన చెప్పిన మాట అంటే, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్తాను వినండి. అంత పెద్ద వ్యక్తి, వీళ్ళందరూ కలిసి ఆరాధిస్తా ఉన్నారు కదా, స్తోత్రాలు చేస్తా పాడుతూ కీర్తిస్తూ సంతోషిస్తూ మయంపరుస్తున్నారు కదా. పరిశుద్ధాత్మ ప్రత్యక్షత చూశాడు మా నాన్న. పరిశుద్ధాత్మ అలాగొచ్చేసాడు, ప్రజల మీదకి వచ్చేసాడట. ప్రజల మీదకి వచ్చి ఎంతమంది అయితే నిలిచి ఆయన్ని మయంపరుస్తా ఉన్నారో దేవుణ్ణి, వాళ్ళందరి తలల మీద తన చేతులుంచుతూ వెళుతున్నాడట. ఎవరిని వదిలిపెట్టాడు, అందరి తలల మీద చేతులు ఉంచుతా ఉన్నాడు. ఈయన చూస్తున్నాడు, గుండె జారిపోయింది, గడగడగడలాడుతూ చూస్తా ఉన్నాడు. అలాగ అందరినీ స్పర్శించి ఆ మధ్యలోకి వచ్చి అదృశ్యమయ్యాడట. మనం ఏం పాడుకుంటాం? ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింప చేసినందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా, నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు, నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట కొరకు, నాపైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు, నాపైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలో నా నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం, నీలో నివసింపజేసినందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. అలా దేవుణ్ణి ఆరాధిస్తుంటే పరిశుద్ధాత్ముడు రాకుండా ఉంటాడా? ఆయన హస్తాలు మన మీదకి రాకుండా ఉంటాయా? మనల్ని పరవశుల్ని చేయకుండా ఉంటాడా? ఆత్మవశుల్ని చేయకుండా ఉంటాడా? శక్తితో నింపకుండా ఉంటాడా? వచ్చి మొత్తం ప్రతి తలని తాకుతున్నాడంట. నేను అందుకే ఆరాధన చేసేటప్పుడు లీనమై చేయండి అని చెప్పేది. కళ్ళు తెరిచి అటు ఇటు చూసుకుంటా చేయకూడదు ఆరాధన. కొంతమందికి సామాన్లు భయం, ఆ పర్సులో డబ్బులు పోతాయేమో, ఆ సెల్ ఫోన్ ఎవడన్నా తీసుకెళ్తాడేమో. మీకు దండం పెడతా, సెల్ ఇంటికాడ పెట్టిరా. సైతాన్ కూడా అప్పుడే గుర్తు చేస్తాడు, ఏందో బాగా డీప్ అయిపోయావు, ఆ సెల్ ఎవడన్నా తీసుకెళ్తాడు కథ చూడగానే పోతే పోయింది పోనీ అనుకొని నిలబడాలా. లేకపోతే కీప్యాడ్ సెల్ తెచ్చుకో, అంతా నీకు ముఖ్యమైన వార్త ఏమైనా ఉంటే కీప్యాడ్ సెల్ తెచ్చుకో, పోతే మహా ఒక 1000 రూపాయలు పోతాయి పోని. పెద్దది తెస్తారు, ఆ బ్యాగులో పెడతారు, ఇక తడవకోసారి. ఏ మనుషులో ఏమో నాకు అర్థం కాదు. ఈ సగం అది సగం ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుని వాక్యం నిరర్థకం కాదు. ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు వస్తాడు, దర్శిస్తాడు, స్పర్శిస్తాడు. హల్లెలూయా. అది జరిగితే ఎన్నిసార్లు అనుభవించానో, అటు పక్కన్నోళ్ళు ఎన్నిసార్లు ఆ దర్శనం చూశారో, ఎంతమంది వచ్చి చెప్పారన్న బలిపీఠం మీద అగ్ని మండుతున్నట్టు చూశానన్న నేను. ఒకళ్ళు నీ ప్రక్కన ఆజానుబాహుడైన ఒక వ్యక్తి భయంకరంగా ఉన్నాడన్న, మందిరం తల ఆ మందిరానికి తగులుతుందన్న, టాపుకు తగులుతుంది, అంత పెద్ద వ్యక్తి నిలబడి ఉన్నాడన్న అని చెప్పిన వాళ్ళు ఒకళ్ళు. ఎన్ని రకాల ప్రత్యక్షతలు చూశారు, ఎన్ని రకాల దర్శనాలు చూశారు. నువ్వేమో నన్ను చూడడం సరిపోయా, లేదా సెల్లు చూడడం సరిపోయా. కొంతమంది సెల్లు చూడరు, ఇంకొకటి చూడు, నన్ను చూస్తుంటారు, ఈడు మొహం ఎట్ట పెడుతున్నాడు, ఇప్పుడు ఈడు ఏడుస్తున్నాడా, నవ్వుతున్నాడా, ఈడు ఎట్ట చూస్తున్నాడు, ఈడి ఫేస్ ఏంది అని. ఎటుగుడి వాక్యం చెప్పేటప్పుడు ఇసుగు పుట్టిందాక నా ముఖమే చూసేది. నువ్వు ఎంత దూరం నుంచి వచ్చినా ఆరాధనలో కళ్ళు మూయాలి కదా, ఆరాధనలో కళ్ళు మూయాలి కదా. అయినా నా ముఖాన్ని ఏముందండి, అది అంత తాటికి అంత తలగా కనపడుతుంది అక్కడ. ఏమైంది ఇప్పుడు, ఇబ్బంది ఏముంది? నా ముఖం కాదు కదా, పనికిమాలినోడు ముఖం, యేసయ్య ముఖం కదా నువ్వు చూడాల్సింది. ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, మనసారనామది కోరెనే, మనసారనామది కోరెనే, ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని. అది ఆశ, అది ఆశ, అది ఆశ. అన్నా శాలేమన్నా నిన్ను చూడా. ఎట్టున్నాయి కొంతమంది పాటలు. ఏముందండి నా ముఖాన, ఎంతవరకు ఉంటుందండి? చూస్తా చూస్తానే అన్నీ మారిపోతాయండి. యేసు ముఖం ఎప్పటికీ మారదండి. అది మంగళకరమైన ముఖం, ఆనందకరమైన ముఖం. అది చూశాడు మా నాన్న. ఇది నిజమని నేను ఎందుకు నమ్మానంటే, నేను చెబుతున్నా, మా నాన్నకి దేవుణ్ణి నమ్ముకునేటప్పటికి నా అంచనా ప్రకారం కనీసం 70 ఏళ్ళు వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను నేను. నా అంచనా ఓ 70 ఏళ్ళు అయినా ఉంటాయి అనుకుంటున్నాను నేను. ఆయనకి 50 ఏళ్ల సర్వీస్ అన్నమాట దమ్ము. అంటే ఎన్ని సంవత్సరాల అలవాటు అది? ఎన్ని ఏళ్ళ అలవాటు? 50 పైనే.
లేచి ఆ దర్శనం చూసి లేచి బయటికి వెళ్ళి ఏడ్చుకుంటా బయటికి వెళ్ళి ఆ జేబులో ఉన్నాయన్నీ నిలువున ఆంతున పడేసి వచ్చాడండి. బయట వచ్చేసాడు. దేవుని పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షత సంఘములో ఒక వ్యక్తి చూస్తే ఓ 40 ఏళ్ల సర్వీసు ఉన్న తాగుబోతైనా సరే అవతల పడేస్తాడంతే యేసు నామములో. నేను మానలేను, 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 నా వల్ల కాదు, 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 కాదు అన్నాడు కూడా నిప్పు కణంలా మారిపోతాడు, అగ్ని కెరటంలా ఎగిసి పడతాడు. ఇక అంతే, పాత అడ్రస్ లేకుండా పోయింది మా నాన్నకే. తర్వాత మా నాన్న టెస్ట్ చేయడానికి కొంతమంది ట్రై చేశారు. కింగ్ సైజ్ పెద్ద సిగరెట్ ఉంటుంది, అది తెచ్చి ఇచ్చాడు ఒకడు, దమ్ము కొట్టవే అని. చ అర పోరా అన్నాడు. ఏంది పెద్ద తాగు సిగరెట్, ఏమైంది, తాగినోడువేగా. చ, ఆ దేవుణ్ణి ప్రభువుని చూశాను, నేను మానుకున్నాను రా, కల్లో కూడా నేను దాన్ని ముట్టను అన్నాడు. నా కళ్ళతో నేను చూశా. అదే ఒకవేళ దేవదర్శనం పొందకపోతే టపిమని లాగి దమ్ము కొడతానే ఉండేవాడు. ఇక అదేదైనా సరే మానుకున్నాడు. అంత నిగ్రహ శక్తి ఎలా వచ్చేసింది ఆ మనిషి కంటే, అతడు దేవుని ప్రత్యక్షత చూచాడు. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా చాలామంది మాజీ తాగుబోతులు ఉన్నారు, భయంకరమైన డింకు మాస్టర్లు. ఇప్పుడు ఊరకిత్తా ఉన్న దాకట్లా, మాకొద్దులే పోరే, నాశనం అయిపోయింది, దానివల్ల దేవుడు దర్శించి ఏదో ఇప్పుడు మేము మనుషుల్లా నిలబడున్నాం, మాకొద్దులే పొమ్మని దండం పెట్టి తప్పించుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే అనేక మందిని రక్షణలోకి నడిపిస్తా ఉన్నారు వాళ్ళు మారే. దేవుని ప్రత్యక్షత ఒకడు పొందుకుంటే జరిగిద్దది. దేవుని స్వరాన్ని ఒకడు వింటే జరిగిద్దది. మండుచున్న సంఘములో, మండుచున్న వ్యక్తులలో అలాంటి ఆకర్షణ ఉంటుంది. ఆ ఆకర్షణ దెబ్బకి లోకస్తులు ఆ వ్యక్తుల దగ్గరికి, ఆ సంఘం దగ్గరికి వచ్చినప్పుడు మారిపోద్ది మైండ్. ఎందుకో తెలుసా? వాళ్ళు దేవుణ్ణి చూస్తారు, దేవుని స్వరం వింటారు. ఆయన స్వరం ఎంత శక్తివంతమైనది. జక్కయ్య, జక్కయ్య దిగిరా, నీకోసమే వచ్చాను అన్నాడు. అంతే. ఎంత విప్లవాత్మకమైన మార్పు అంటే, పిల్లికి బిచ్చం పెట్టనోడు మహాదాత అయిపోయాడు ఒక దెబ్బతో. ఎంగిల్ చేత్తో కాకిని దోలనోడు యేసయ్య మాట్లాడాడో లేదో మహాదాత అయిపోయాడు. ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను, మిగతా సగం ఎవరి దగ్గర అయితే నేను రూపాయికి 4 వసూలు చేశానో వాడికి 8 ఇస్తాను, అంటే టోటల్గా నా అక్రమార్జితం అంతా వదిలేస్తాను అన్నాడు. మారిపోయింది యేసయ్య దర్శిస్తే మైండ్.
నీ మాటలో జీవమున్నది, అది ఏ నన్నిలలో బ్రతికించుచున్నది. నీ మాటలో జీవమున్నది, అది ఏ నన్నిలలో బ్రతికించుచున్నది. మాటతోనే చక్క చేసినావా సర్వశక్తి కలిగిన ఓ దేవా, ఒక మాటతోనే మృతుల లేపినావా, మరణముళ్ళు విరిచిన ఓ దేవా. మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట తప్పవు నీవు మారని వాడవయ్యా, మాట తప్పవు నీవు మారని వాడవయ్యా. మాట్లాడే దేవా నా యేసయ్యా, మాట్లాడే దేవా నా యేసయ్యా. Praise the Lord. దేవునికి మహిమ. యేసయ్య మాట్లాడితే ఎంత సంతోషం అండి. మహానుభావుడు మాట్లాడబట్టి ఈ రోజుకి నేను నిలబడున్నా. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉన్నాడు పిచ్చి మహారాజు. లేకపోతే మన చరిత్ర ఎప్పుడు అయిపోయేది. మాట్లాడతాడు, మాట్లాడితేనే మండిద్ది గుండె. మోషే మోషే అని స్వరం వినిపిస్తే గడగడలాడిపోయాడు. నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. అప్పటిదాకా ఏందా ఎవరా అని అబ్జర్వ్ చేసినోడు ఈ మాట ఎప్పుడైతే అన్నాడు వామ్మో అని మొహం తిప్పేసుకున్నాడు, కప్పేసుకున్నాడు. భయం. ఎందుకు? దహించు అగ్ని, దహించు అగ్ని. ఆయన దర్శిస్తే మండిద్ది గుండె. పొద నడిమిని అగ్ని జ్వాలలో ఆ మంటలో ఉండి మోషే ఎదను మండించాడు నా దేవుడు.